హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. పొద్దు నుంచి అయితే ఇంకా వర్షం వదలకుండా పడుతుంది కదా, వేడివేడిగా ఏమొకటి తినాలనిపిస్తుంది పొద్దునుంచి. ఇంకా మా నాన్న ఈవినింగ్ టైంలో వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా హాఫ్ కేజీ మొత్తం చికెన్ అంతా చికెన్ పకోడాని చేశాను. కర్రీ ఏం చేయలేదు, ఎందుకంటే ఇంకా ఈ చల్లటి వాతావరణానికి వేడి వేడిగా తింటా ఉంటే పోతూ ఉంటుంది అనమాట. ఇంకా అందుకే హాఫ్ కేజీ చికెన్ మొత్తం చికెన్ పకోడాకి రెడీ చేసుకున్నాను. చూడండి, పిల్లలు కొద్దిగా వేయించి ఇచ్చాను, తింటున్నారు పిల్లలు, రాసుకుంటూ తింటున్నారు. బుక్కులు వీటికి కూడా తెచ్చుకున్నారు నాయన, ఈడ కూడా వదలట్లేదు ఆ బుక్కులన్నా. స్పోకెన్ ఇంగ్లీష్ అంటే అది. ఇంకా వాళ్ళకి కొంచెం అయితే వేసి ఇచ్చాను, ఫస్ట్ అయితే తింటారనేసి. చాలా బాగుంది. ఇంక ఈ చల్లటి వాతావరణానికి మీరు ఎంతమందికి ఇలా చల్లగా వాతావరణం ఉంటే వేడివేడిగా పకోడీ కానీ ఏదైనా any item, any snack item తినడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఎక్కువ చికెన్ పకోడీ తినే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా నేనైతే తినేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడిగా నిమ్మకాయ పిండుకొని, ఆనియన్ పెట్టుకొని, పచ్చిమిర్చి పెట్టుకొని, చికెన్ ముక్క పెట్టుకొని తింటా ఉంటే ఇంకా పోతూ ఉంటుంది అది తింటా ఉంటే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వర్షం పడుతుంది కదా, ఈవినింగ్ టైంలో మీరేం స్నాక్స్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Bye bye, next video.